కల్వకుర్తి పట్టణంలోని హైదరాబాద్ చౌరస్తాలో Nagar Kurnool SP Gaikwad Vaibhav Raghunath, Kalwakurthy DSP P Venkateswarlu ఆదేశాల మేరకు Kalwakurthy circle inspector B Nagarjuna, sub inspector G Madhavareddy మరియు సిబ్బంది కలిసి కల్వకుర్తి పట్టణంలోని హైదరాబాద్ చౌరస్తాలో వాహనాల తనిఖీలు చేస్తుండగా హైదరాబాద్ చౌరస్తా వైపు నుండి వస్తున్న ఓ ఆటోను నడుపుతున్న వ్యక్తి పోలీసు వారిని చూసి ఆటోను వెనక్కి తిప్పి వేగంగా పారిపోతుండగా దాన్ని పట్టుకుని డ్రైవర్ను విచారించగా తన పేరు సిద్ది నరసింహ సన్నాఫ్ పెంటయ్య, వయసు 35 సంవత్సరాలు, వృత్తి ఆటో డ్రైవర్, కులం ఎస్సీ మాదిగా, ఆర్బైఓ, కర్కల్పహాడ్ గ్రామం, కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లా అని తెలియచేయడం జరిగింది. ఇక ఆటోను తనిఖీ చేయగా ఆటోకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ సరిగా చూపించలేదు. మరియు ఆటోలో ఏమి ఉన్నాయని విచారించగా సరైన సమాధానం రాకపోవడంతో ఆటోలో ఉన్న సంచులతో నిషేధిత పొగాకు గుట్కాలకు సంబంధించినటువంటి సంచులు ఉండడం వలన వాటికి సంబంధించిన రసీదులు, బిల్లులు ఎటువంటివి చూపించలేకపోవడం జరిగింది.
నిన్నే కవర్ చేస్తారు అందరూ.
డిపార్ట్మెంటా?
కాదు కాదు.
4-4:30 గంటల సమయం సాయంత్రం టైంలో హైదరాబాద్ చౌరస్తాలో ఎస్ఐ మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో వాహనాల తనిఖీలు చేస్తుండగా ఆమన్గల్ నుంచి ఒక ఆటో మీ ముందే ఉంది. అది AP 22Y 6310 అనే వాహనంలో ఈ నిషేధిత పొగాకుతో తయారు చేయబడినటువంటి నిషేధిత బస్తాలను తీసుకొని వస్తూ పోలీసు వారిని చూసి వెనుకకు మళ్ళుకొని పోదామని ప్రయత్నం చేయగా అనుమానం వచ్చి మా వాళ్ళు దాన్ని అడ్డగించి అందులో ఉన్నటువంటి వాహనం నడిపేటువంటి వ్యక్తిని విచారించగా దాంట్లో ఈ నిషేధపడేటువంటి పొగాకుతో తయారు చేయబడేటువంటి విమల్, తర్వాత నవరతన్, సాగర్, ఆర్ఆర్ అనేటువంటివి గుట్కా సంబంధించినటువంటివి పొగాకుతో తయారు చేసినటువంటి పదార్థాలు కలిగినటువంటి మనం అంటే జర్దా అంటాం, తర్వాత గుట్కా అంటాం. వాటిని కల్వకుర్తిలో వివిధ షాపుల్లోకి అమ్ముకోవడానికి తీసుకొని వెళ్తున్నట్టుగా తెలిసింది. వీటిని కల్వకుర్తి నుంచి మన ఆమన్గల్ నుంచి క్రాంతి కుమార్ అనేటువంటి వ్యక్తి దగ్గర నుంచి తీసుకొని వస్తున్నట్టుగా ఆ వ్యక్తి అంగీకరించాడు. దీనిపైన కేసు నమోదు చేసి ఆ ఆటో డ్రైవర్ ఏదైతే ఉన్నారో సిద్ధిగారి నరసింహ అనేటువంటి వ్యక్తి, ఇతని కర్కల్పహాడ్ గ్రామంలో కడ్తాల్ మండలం, అతనిపైన కేసు నమోదు చేసి ఈ నిషేధ పదార్థాలను స్వాధీనం చేసుకొని దర్యాప్తు చేపట్టింది. వీటి యొక్క వాల్యూ సుమారుగా 2 లక్షల వరకు ఉంటుంది. కూడా దాని మీద తనిఖీలు అంటే నిఘాలు పెట్టినాము.
దీన్ని.
ఎవరైతే మనకు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళు కింగ్ పిన్ పట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడంతా లోకల్గా వాళ్ళు కన్స్యూమర్స్ అమ్ముకునే వాళ్ళుగా ఉన్నారు. అంటే మెయిన్ సప్లయర్, ఇప్పుడు మనకు దొరికిన సప్లయర్ అతను మనకు ఎవరైతే సోర్స్ ఉన్నదో అతన్ని మేము పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. మనకు మెయిన్ సోర్స్ కావాలి, సోర్స్ ప్లస్ ట్రాన్స్పోర్ట్ వీళ్ళిద్దరిని కట్టడి చేస్తే మనకు పట్టణంలోకి ఇటువంటి పదార్థాలు రాకుండా ఉంటాయి.